Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం వజ్రోత్సవ వేడుకల సందర్భంగా గడప గడపకు భారత రాజ్యాంగం కార్యక్రమాన్ని శుక్రవారం ఘట్కేసర్ పట్టణంలోని Sri Vidya hospital, Sri Vidya foundation chairman doctor Dasarapu Srinivas, senior journalist Musi foundation కార్యదర్శి పిట్టల శ్రీశైలంతో పోస్టర్ ఆవిష్కరించి అనంతరం ఆర్గనైజేషన్ అధ్యక్షుడు కుంటోళ్ల యాదయ్య, ఉపాధ్యక్షుడు మేకల పద్మారావు, సామాజిక కార్యకర్త సందుపట్ల జీవన్ రెడ్డిలు డాక్టర్ శ్రీనివాస్, పిట్టల శ్రీశైలంకు భారత రాజ్యాంగం బుక్స్ అందించారు. ఈ మేరకు శ్రీనివాస్ మాట్లాడుతూ స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ప్రజల్లో భారత రాజ్యాంగ స్ఫూర్తితో పాటు శాస్త్రీయ ఆలోచన పెంపొందించే విధంగా చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. భారత రాజ్యాంగం పుస్తకం అందుకున్న ప్రతి ఒక్కరూ మరో ఇద్దరికి అందించాలని, ఇలా నేను మరో 5 మందికి రాజ్యాంగం పుస్తకాలు అందించనున్నట్లు తెలిపారు. ఇలా గొలుసుకట్టుగా ప్రజలలో సోదరభావం, సౌభ్రాతృత్వం పెంపొందించే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ వజ్రోత్సవ వేడుకల సందర్భంగా గడప గడపకు భారత రాజ్యాంగం శాస్త్రీయ ఆలోచనకు సోపానం అనే కార్యక్రమాన్ని తీసుకోవడంతో పాటు ప్రతి ప్రభుత్వ పాఠశాలలో భారత రాజ్యాంగం ఉంచాలనే ఉద్దేశంతో బడిలో భారత రాజ్యాంగం కార్యక్రమాన్ని అనేది చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాల ద్వారా నవంబర్ 26 నుంచి జనవరి 26 వరకు 2 నెలల కాలంలో స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 76 బుక్కులు అందిస్తే, ఈ బుక్కులు తీసుకున్న వాళ్ళు మరో ఇద్దరికి తగ్గకుండా భారత రాజ్యాంగ బుక్కులు బహుమతిగా అందించి సౌభ్రతత్వాన్ని, సోదర భావాన్ని పెంపొందించే విధంగా, శాస్త్రీయ ఆలోచనకు పునాదులు వేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మొత్తం ఈ 2 నెలల కాలంలో 760 కుటుంబాలకు ఈ భారత రాజ్యాంగం చేర్చాలనే ముఖ్య ఉద్దేశం. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై పెద్దలు, విద్యావంతులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు, యువకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై స్ఫూర్తి ఆర్గనైజేషన్కు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ జనవరి 26 వరకు 760 కుటుంబాల్లో భారత రాజ్యాంగం ఉండే విధంగా మీ ప్రోత్సాహం ఉంటుందని ఆశిస్తూ ధన్యవాదాలు.